ఈ కొండమ్మ యాపిల్ ఒకటే కాదు తిన్నది, ఇంకా పార్సల్స్ కూడా డస్ట్బిన్లో ఉన్నాయి చూడండి లాయర్ గారు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. మీరేంటండి ఇంకా ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారు? కోమాలో ఉన్న పేషెంట్ ఎక్కడైనా ఇలాంటివన్నీ తింటుందా? ఆ పార్సల్స్ అన్నీ తిన్నది కూడా నేనే అని చెప్పి అక్కడ ఉండ నర్స్ చెప్తూ ఉంటుంది. కొండమ్మ ఎలాగో కోమాలో ఉందంటున్నారు, ఆఖరిగా నేను ఒక ప్రయత్నం చేస్తాను లాయర్ గారు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఏమైనా చేసుకోండి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అయితే మా గూడెంలో చేసే నాటు వైద్యం ఒకటి చేస్తాను, ఆ వైద్యం గురించి ఈ పేషెంట్కి కూడా తెలుసు. లాస్ట్ టైం మా బాబాయ్ కూతురు మయూకకి ఈ కొండమ్మే చేసింది డాక్టర్ అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అంటే మా కొండమ్మను కొడతావా అని చెప్పి పున్నమి అడుగుతుంటే కొట్టను, వైద్యం చేస్తాను, నువ్వు కూడా చూడు పున్నమి అని చెప్పి జాబిల్లి వెళ్ళి పెద్ద లాఠీ తీసుకొచ్చి కొండమ్మ కాళ్ళ మీద కొడుతూ ఉంటుంది. వామ్మో, ఇది నన్ను చంపేలా ఉందే, ఉసే పున్నమి నన్ను ఎలాగైనా కాపాడవే అని చెప్పి కొండమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాబిల్లి కర్రతో కొండమ్మను కొట్టుకుంటూ తనపైన కోపమంతా కూడా తీర్చుకుంటూ ఉంటుంది. కొట్టు జాబిల్లి, అలానే నువ్వు నాటు వైద్యం చేస్తూ ఉండు, కొండమ్మ కళ్ళలోంచి నీళ్లు కూడా వస్తున్నాయి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే అది కామన్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ గారు మా కొండమ్మను ఇలా హింసించమని ఎస్ఐ గారు చెప్పారా? ఇప్పుడే నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఆగమ్మా పున్నమి, ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే కనుక మా ఉద్యోగాలు పోతాయి లాయర్ గారు, ఈ అమ్మాయి కోమాలో ఉందని మీరు కన్ఫర్మ్ చేసుకుంటే కనుక ఇక ఈ ట్రీట్మెంట్ ఆపండి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. నా క్లయింట్కి అనుమానం ఉన్నట్టుంది, అందుకే ఇలాంటి వైద్యం చేశారు. ఇక కొండమ్మ కోమాలో ఉందని మాకు కన్ఫర్మ్ అయిపోయింది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. సరే అయితే ఇంక వెళ్ళిపోండి అని చెప్పి పున్నమి చెప్పడంతో అక్కడి నుండి పృథ్వీ, జాబిల్లి, అగ్నిదేవ్ వెళ్ళిపోతారు. ఇక కొండమ్మ అని చెప్పి పున్నమి కొండమ్మ దగ్గరికి వెళ్ళగానే, పున్నమి అది నన్ను చంపేసేలా ఉంది, నువ్వు వచ్చి మధ్యలో నన్ను ఆపావు కాబట్టి సరిపోయింది, లేకపోతే అది నిజంగానే నన్ను చంపేది అని చెప్పి కొండమ్మ ఏడుస్తూ ఉంటుంది. Thank you కొండమ్మ, నువ్వు నన్ను నా కోసం చాలా ఓపిక చేసుకుని అంతలా కొడుతున్నా కూడా నొప్పిని తట్టుకున్నావు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అయినా నిన్ను కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, నువ్వు పెంట పెంట చేశావు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు కొండమ్మ, తొందరలోనే ఈ నాటకానికి ముగింపు పలుకుదాము అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పృథ్వీ బయటికి వెళ్ళగానే లాయర్ గారు thank you అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే ఎందుకు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. మీకు ఆపోజిట్లో ఉంది మీ భార్య అయినా సరే అక్కడ చాలా బాగా లాయర్ లాగా అక్కడ ఉన్న పరిస్థితులు సెట్ చేశారు, ఒక డిటెక్టివ్ లాగా అన్ని క్వశ్చన్స్ను కూడా బాగా వేశారు.
అది నా డ్యూటీ, నా ఉద్యోగం నేను చేశాను, నాకు ఫీజు ఇవ్వండి అంతే చాలు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే ఫీజు ఎంతైనా తీసుకో, కానీ ఈ కేసులో మనమే గెలవాలి, ఆ కొండమ్మ కోమాలో లేదని అర్థమవుతుంది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఆ యాపిల్ తిన్నది కొండమ్మలాగానే అనిపిస్తుంది, కానీ ఎందుకు ఇదంతా చేస్తున్నారో అర్థం కావటం లేదు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. కొండమ్మ కోమాలో లేదు, అది కన్ఫర్మ్ అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టు కొండమ్మ కోమాలో లేదు అనుకుందాము, కానీ జాబిల్లి కొట్టిన దెబ్బలకు ఇక కొండమ్మ లేచి పరిగెత్తాలి, కానీ పరిగెత్తలేదంటే ఇక్కడ ఏదో అనుమానంగా ఉంది, కొండమ్మ నిజంగానే కోమాలో ఉందేమో అనిపిస్తుంది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే లేదు కొండమ్మ కోమాలో లేదు, అది కన్ఫర్మ్. అది ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలంటే ఆ ఫుడ్ పార్సెస్ తినింది కొండమ్మే కాబట్టే అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అసలు ఎవరైనా డాక్టర్లు పేషెంట్ దగ్గర ఫుడ్ తింటారా ఏంటి అని చెప్పి వైదిక అంటూ ఉంటే నేను లాయర్ని, లాయర్ కాబట్టి నేను ఒకవైపే ఆలోచించి ఒకవైపే నిర్ణయం తీసుకోను, చుట్టుపక్కల ఉన్న అన్ని విషయాల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, ఏ లాయర్ అయినా అంతే చేస్తాడు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అప్పుడే పున్నమి హాస్పిటల్లోంచి బయటకు వస్తూ ఉంటుంది. పున్నమి వస్తుంది, మనం రివర్స్లో మాట్లాడుకుందాం అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అది వస్తున్నట్టు ఈ పృథ్వీ ఎలా కనిపెట్టాడో, దాని చూపులు వీడి వీపుకు తగిలాయో ఏంటో అని చెప్పి జాబిల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడండి అగ్నిదేవ్ గారు, నిజంగానే కొండమ్మ కోమాలో ఉందని కన్ఫర్మ్ చేసుకున్నాము, ఎందుకంటే పున్నమి అబద్ధం చెప్పదు కాబట్టి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. వకీల్ సాబ్ మీరు నన్ను నమ్మారు, నేను అబద్ధం చెప్పనని అంటున్నారు, నన్ను చాలా సంతోషంగా ఉంది అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ నేను లాయర్ని, ఒకవైపే ఆలోచించి ఒకవైపే నిర్ణయాలు తీసుకోను, అది తల్లి విషయం అయినా సరే పెళ్ళాం విషయం అయినా సరే. అందుకే మరొకసారి కొండమ్మ విషయంలో ఏదో ఒక ప్రయత్నం చేద్దాము, ఇక అప్పుడు కూడా కొండమ్మ కోమాలో ఉందని మనం కన్ఫర్మ్ చేసుకున్నాం అనుకో, నేను ఈ కేసు నుంచి పక్కకు తప్పుకుంటాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక జాబిల్లి ఒకసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంతలో పున్నమి పృథ్వీ దగ్గరికి వచ్చి వకీల్ సాబ్ thank you అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. నేను అబద్ధం చెప్పను అన్నారు, నన్ను మీరు అంతలా నమ్మినందుకు మీకు thanks చెప్తున్నానని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది, సారీ వకీల్ సాబ్ నేను నిజంగానే మీకు అబద్ధం చెప్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. పృథ్వీ కూడా పున్నమి నువ్వు చెప్తుంది అబద్ధమని నాకు తెలుసు, కొండమ్మ కోమాలో లేదని కూడా నాకు తెలుసు, కానీ నువ్వు ఏం చేసినా కూడా దానికి ఒక అర్థం ఉంటుందని నిన్ను నమ్ముతున్నాను, అందుకే నేను ఈ విషయంలో బయటకు పడటం లేదు అని పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఊరు దాటి మిమ్మల్ని వెళ్ళనివ్వను అని చెప్పి అగ్నిదేవ్ జాబిల్లి వైదికులను చూసి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది.
డాడీ, నాకెందుకో ఈ కేసు మనమే గెలుస్తాము అనిపిస్తుంది. పృథ్వీ ఆ పున్నమిని కాదని చెప్పి మన దగ్గరికి వచ్చాడు, మన కేసు టేకప్ చేస్తున్నాడు. ఆ పున్నమిపై ఉన్న కోపానికైనా పృథ్వీ గెలుస్తాడన్న నమ్మకం ఉంది అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అదే గనక జరిగితే మనం ఆ నెక్స్ట్ డేనే అమెరికాకి వెళ్ళిపోవచ్చు జాబిల్లి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ మనసులో అనుకుంటూ ఉంటుంది, ఆ పున్నమి ఏం చేసిందో బయటకు వస్తే కానీ దాని సంగతి తేల్చను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఒరే పృథ్వీ, ఏం జరిగిందిరా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, న్యాయానికి రెండు వైపులా ఎలా ఉంటుందో ఈ కేసు విషయంలో కూడా అంతే ఉంటుందమ్మా. బహుశా నేను పెళ్ళాం తల్లి అని చెప్పి ఆలోచించడం ఇలా జరుగుతుందో ఏంటో నాకు అర్థం కావటం లేదు. కానీ ఇంకా కొండమ్మ కోమాలో ఉందా, ఇదంతా యాక్టింగా అన్నది అర్థం కావటం లేదు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. తప్పకుండా నీ లాయర్ తెలివితేటలు ఉపయోగించి నువ్వు అసలు న్యాయం అన్యాయం ఏదో తెలుసుకోవాలి. ఆ న్యాయదేవత ఆశీర్వాదంతో నువ్వు తప్పకుండా ఈ కేసు గెలవాలి, తప్పు చేసిన వారికి శిక్ష పడాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది మామూలు శిక్ష అయి ఉండదు, ఉరి శిక్ష పడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏదైనా ఉంటే డైరెక్ట్గా నన్నే అనండి, ఎందుకు అలా ఇండైరెక్ట్గా అంటున్నారు అత్తయ్య అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి పృథ్వీ వెళ్తూ ఉంటే, ఒరే పృథ్వీ ఒక్క నిమిషం ఆగురా, నేను కొన్ని టీ షర్ట్స్ సెలెక్ట్ చేశాను, వీటిలో ఒకటి నువ్వు కన్ఫర్మ్ చేస్తే కనుక ఇప్పుడే ఆర్డర్ పెడతాను, లేకపోతే రేపటికల్లా రాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఎందుకమ్మా రేపటికల్లా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అదేంటి వకీల్ సాబ్ అలా అంటున్నారు, రేపు మీ పుట్టినరోజు కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నా పుట్టినరోజు భలే గుర్తు పెట్టుకున్నావే పున్నమి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మీ పుట్టినరోజు ఏంటి వకీల్ సాబ్, మీకు సంబంధించిన ప్రతిదీ కూడా నేను గుర్తుంచుకుంటాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అబ్బా వచ్చిందమ్మా శకుంతలాదేవి, నువ్వు మా కొంపలు ముంచడానికే కానీ మా కొంప ఆరు తేరటానికి ఎప్పుడైనా ఏ ప్రయత్నమైనా చేశావా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఈ మాటలన్నీ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, నీకెందుకులేరా, నువ్వు వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో అని చెప్పి లక్ష్మి ఫోన్ ఇవ్వటంతో ఇక పృథ్వీ షర్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకుని ఇది బాగుందమ్మా అని చెప్పి, అన్నిటికన్నా కూడా ఇదే బాగుంది, మిగతావన్నీ డల్ కలర్స్లా ఉన్నాయని చెప్పి అంటూ ఉంటే, సరే ఫోన్ ఇవ్వరా ఇప్పుడే సెలెక్ట్ చేసి ఆర్డర్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫోన్ తీసుకుని, ఒరే పృథ్వీ ఇది సోల్డ్ అవుట్ అంట్రా, ఇంకోటి చూడరా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, అమ్మ నా జీవితంలో నేను ఏది కోరుకున్నా కూడా నాకు అది దక్కదు, వేరేదే నా జీవితంలోకి వస్తుంది, నీ ఇష్టం వచ్చింది చూసి ఆర్డర్ పెట్టు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఒరే పృథ్వీ నీకు ఇష్టమైంది కొనివ్వాలనే కదరా నేను ఇంతలా తాపత్రపడుతుంది అని లక్ష్మి అంటూ ఉంటే, ఒకసారి ఇలా ఇవ్వండి అత్తయ్య అని చెప్పి పున్నమి అడుగుతుంటే, అసలు ఈ షర్ట్ ఖరీదు ఎంతో తెలుసా, 20,000, మీ గూడెం జనం మొత్తం కష్టపడినా కూడా ఈ పృథ్వీకి ఈ షర్ట్ కొనివ్వలేరు, నీకు అవసరమా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, చూడటానికి ఇవ్వటానికి ఎందుకమ్మా అంతలా మాట్లాడుతున్నావు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, నేను అలానే మాట్లాడతానురా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే నీకు తప్పినా నాకు తప్పేలా లేదు, నన్నే సెలెక్ట్ చేయమంటున్నావు కదా, నేనే మంచిదేదో సెలెక్ట్ చేసి ఆర్డర్ చేస్తానులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు నా కొడుకు మాట్లాడింది ఎవరి గురించో తెలుసా? నీ గురించి. వాడి జీవితంలోకి అనుకోకుండా వచ్చి వాడి జీవితాన్ని తారుమారు చేశావు. వాడు ఎంతలా బాధపడుతున్నాడో నీకు తెలియట్లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పున్నమి బాధపడుతూ ఉంటే రాజమాత శివదేవ్ పున్నమి దగ్గరికి వచ్చి లక్ష్మి కొడుకు మీద ఉన్న ప్రేమతో అలా మాట్లాడుతుంది, పట్టించుకోబాకమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే ప్రేమతో మాట్లాడుతుందో లేకపోతే కోపంతో మాట్లాడుతుందో ఎవరికి తెలుసు నానమ్మ, వాళ్ళకి నిజం తెలిసేంత వరకు నేను చేసింది తప్పే అనుకుంటారు, వాళ్ళు నా మాట వినిపించుకోరు కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇక పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోగానే శివదేవ్ రాజమాతకు చెప్పి బాధపడుతూ ఉంటాడు. అమ్మ పున్నమి బాధపడుతుంది, మన దగ్గర చాలా డబ్బులు ఉండేవి కదా, ఇప్పుడు కనుక మన దగ్గర డబ్బులు ఉండుంటే పున్నమికి 20,000 ఏమిటి 2 లక్షలు ఇచ్చేవాళ్ళం, బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళం అని శివదేవ్ అంటూ ఉంటే డబ్బుల వల్ల విలువ పెరగదు శివదేవ అని రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. లక్ష్మి పూజ చేసి ఇక పృథ్వీకి బొట్టు పెడుతూ ఉంటుంది. అవును పున్నమి ఎక్కడ్రా అని పృథ్వీని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. హాల్లో డెకరేషన్ చేస్తూ బిజీగా ఉన్నట్టుందమ్మా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఆ బెలూన్లు ఊదటం కూడా పెద్ద పనేనా ఏంటి? ఏం లేదురా, పాయసం చేశాను, తీసుకొస్తుంది కదా అని పిలుస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పున్నమి పున్నమి అని పిలుస్తూ ఉంటుంది. పున్నమి పలకపోవడంతో పున్నమి అసలు ఇంట్లో ఉందో లేదో, లేక నా మాట వినిపించుకోవడం లేదా అని లక్ష్మి అంటూ ఉంటే పున్నమి పున్నమి అని పృథ్వీ కూడా పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాజమాత వచ్చి పున్నమి ఇంట్లో లేదమ్మా అని రాజమాత చెప్తూ ఉంటే ఇక లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది ఆవిడ గారు అని అడుగుతుంటే ఏమో లక్ష్మి నాకు కూడా తెలియదు అని రాజమాత అంటూ ఉంటుంది. పున్నమి ఎక్కడికి వెళ్ళిందో మీకు కూడా తెలియదు, అమ్మగారికి రాజకార్యాలు ఎక్కువైపోయాయి అని లక్ష్మి అంటూ ఉంటుంది. పున్నమి కావాలనేమో వెళ్ళలేదు, రాత్రి నువ్వు మాట్లాడిన మాటలకు బాధ అనిపించింది. పున్నమి 20,000 పెట్టి బట్టలు కొనివ్వలేదని చాలా చులకన చేసి మాట్లాడావు కదా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటాడు. మరీ బాగుంది, నా కొడుకు బాధపడుతున్నాడని అన్నాను, తప్పేముంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేంటమ్మా ఆ విషయాన్ని పట్టుకుని పున్నమిని బాధ పెట్టడం అవసరమా అని పృథ్వీ అంటూ ఉంటాడు. నేనేం తప్పు చేయలేదులే అని లక్ష్మి అంటూ ఉంటే పృథ్వీ ఈ డిస్కషన్ ఆపి పున్నమి ఎక్కడుందో వెళ్ళి తీసుకురా అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే ఏం అవసరం లేదు, ప్రచారాలు అయిపోయాక ఆమె తిరిగి వస్తుందిలే అని లక్ష్మి అంటూ ఉంటుంది. పున్నమి ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్టుందమ్మా, నీకు ఉన్న కేర్లెస్ నాకు లేదులే అని చెప్పి పృథ్వీ వెళ్ళి వెతుకుతాడు.